అందరికీ నమస్కారం. రేపు సోమవారం సంకటహర చతుర్థి కాబట్టి పసుపు డబ్బాలో దీనిని వేయండి. మీకు 1,00,000 రూపాయలు కాదు కోట్లు వచ్చి పడతాయని పండితులు చెప్తున్నారు. పౌర్ణమి ముగిసిన తర్వాత వచ్చే చతుర్థిని సంకష్టహర చతుర్దశి లేదా సంకటహర చతురని అని అంటారు. ఈ పవిత్రమైన రోజున వినాయకుడికి ప్రత్యేకమైన పూజలు చేసి వ్రతాన్ని ఆచరిస్తారు. ఇదే రోజున సంధ్యా సమయం ముగిశాక చంద్రుణ్ణి ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. ఉపవాసం ఉండేవారంతా కూడా చంద్రుణ్ణి చూసిన తర్వాతనే మాత్రమే తమ ఉపవాసాన్ని విరమించాలి. సంకష్ట చతుర్దశి రోజున వ్రతాన్ని ఆచరించిన వారికి జీవితంలో ఎదురయ్యే కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. సంకటహర చతుర్దశి అంటేనే సంకటాల అనగా కష్టాలను అడ్డంకులను తొలగించే అని అర్థం. అందుకే ఈ పవిత్రమైన రోజున వ్రతం ఆచరిస్తే ఎంతో పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఇంతటి పవిత్రమైన రోజున పసుపు డబ్బాలో ఏం పెట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. పసుపు మన అందరి ఇళ్ళల్లో ఉంటుంది. పూజలో వాడే పసుపు, పంటల్లో వాడే పసుపు, ఇలా రెండు రకాలుగా పసుపు ఉంటుంది. ఇంట్లో ఉపయోగిస్తూ ఉంటాము. పసుపును చాలా పవిత్రంగాను కలిగి ఉంటుంది. పసుపు లేనిదే ఏ పూజ కూడా మొదలవ్వదు. మనం ఇంటి లోపల ఏదైనా వ్రతం చేసినా, 10 మంది పిలిచిన, పూజలు చేసిన పసుపుతో గౌరీదేవిని, గణపతిని చేస్తాము. పసుపు పూజలు ఎంత ముఖ్యమో వంటల్లో కూడా అంతే ముఖ్యము. పసుపు వంటల్లో ఉపయోగించడం వలన వంటల్లో రుచి పెరుగుతుంది, మంచి కలర్గా కనిపిస్తుంది. మనకు కూడా ఆరోగ్యపరంగా కూడా చాలా మేలు చేస్తుంది పసుపు. అయితే పసుపుతో పరిహారం చేసిన, పూజలు చేసిన మనకు ఫలితం దక్కాలి అంటే విశ్వాసంతో పూర్తి భక్తి శ్రద్ధలతో చేయాలి. పసుపు ఉన్న డబ్బాలో రేపు సోమవారం సంకటహర చతుర్థి రోజు కలిసి వచ్చింది. ఇది వేయడం వల్ల మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. పసుపు అంటే లక్ష్మీదేవికి తో పాటు గణపతికి కూడా ఎంతో ప్రీతికరమైనది. ఈ పసుపు డబ్బా పరిహారం చేయడం వల్ల లక్ష్మీ గణపతి అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. మీకు ఉన్న ఆర్థిక సమస్యలు అని కాదు, ఆరోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఈ పరిహారం చేయడానికి మీరు వంటకు ఉపయోగించే పసుపు డబ్బాని వాడాలి. అంటే వంటకు వాడే పసుపు డబ్బాలో ఇది పెట్టాలని అన్నమాట. సంకటహర చతుర్థి రోజు పసుపు డబ్బాలో ఇది పెడితే మీకున్న ఆరోగ్య సమస్యలు అయితే ఇది బాధలు, రోగాలు, పీడలు తొలగిపోతాయి.
ఆస్తులు వృద్ధులు చేసుకోవడానికి డబ్బులు లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఇంతకీ సోమవారం సంకటహర చతుర్థి రోజున పసుపు డబ్బాలో ఏం పెట్టాలో తెలుసుకునే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, తీవ్రమైన అనారోగ్య ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారందరూ ప్రతి ఒక్కరు కూడా రేపు సోమవారం సంకటహర చతుర్థి రోజున ఈ పరిహారం చేసుకోండి. పసుపు డబ్బాలో ఏం పెట్టాలో తెలుసుకునే ముందు పసుపు డబ్బా విషయంలో మాత్రం పసుపు విషయంలో చాలామంది కొన్ని పొరపాట్లను అయితే చేస్తున్నారు. ఒకవేళ మీరు పసుపు విషయంలో ఇలాంటి పొరపాట్లను చేస్తే వెంటనే సెర్చ్ చేసుకోండి. లేదంటే లక్ష్మీదేవికి మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. పసుపు మరియు పసుపు డబ్బా విషయంలో ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీ ఇంటి లోపల ఆర్థిక పరంగా చాలా సమస్యలు అయితే వస్తాయని పండితులు అంటున్నారు. వంటలు వాడే పసుపు ఒక్కసారైనా సరే ఎండలో పెట్టాలి. పసుపును ఎండలో ఉంచటం వల్ల పసుపు తొందరగా పాడవకుండా ఉంటుంది. కొంతమంది ఇళ్లలో పసుపు ఉన్న డబ్బాలో పురుగులు వస్తూ ఉంటాయి. అలా పురుగు పట్టిన పసుపును వంటల్లో ఉపయోగిస్తే ఇంటిలో ఉన్న వారందరికీ ఆరోగ్య సమస్యలు వస్తాయి. అలా పురుగు పట్టిన పసుపును జల్లించి గుమ్మాలకు రాయడానికి వాడవచ్చు, కానీ వంటల్లో మాత్రం అసలు వాడకూడదు. ఒకవేళ మీరు పసుపు విషయంలో ఈ తప్పులు కనుక చేస్తే వెంటనే మానుకోండి. ఏ ఇంట్లో అయితే పసుపు పదే పదే పాడవుతుందో ఆ ఇంట్లో లక్ష్మీ నివాసం ఉండటం లేదని అర్థం. పసుపుని ఎప్పటికప్పుడు ఎండలో పెట్టడం వల్ల వంటల్లో రుచి కూడా పెరుగుతుంది. పసుపు డబ్బాలో ఆ డబ్బాపై ఉన్న మూత కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. పసుపు, ఉప్పు, కారం డబ్బాలో విడివిడిగా స్పూన్లను వాడాలి. ఒక దాంట్లో ఉపయోగించిన స్పూన్ ఇంకో దాంట్లో ఉపయోగించకూడదు. అవి త్వరగా పాడైపోతాయి. అంతేకాదు పసుపు పూర్తిగా నిండుకోకుండా చూసుకోవాలి. కొంతమంది పసుపు డబ్బాలో పసుపు పూర్తిగా అయిపోయిన తర్వాత ఆ డబ్బాని శుభ్రం చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా చేయకూడదు అని పండితులు చెప్తున్నారు. కొంతమంది పసుపు డబ్బాల్లో కొంచెం పసుపు ఉండగానే ఆ పసుపుని వేరే దాంట్లో ఆ పసుపును శుభ్రం చేస్తూ పోవాలి. లేదా బయట నుండి పసుపును కొనుక్కొని వచ్చిన తర్వాత పసుపు డబ్బాలో శుభ్రం చేసి బాగా ఎండపెట్టి ఆ తర్వాత పసుపు డబ్బాలో కొత్తగా తెచ్చిన పసుపును లేదా ముందుగా పసుపు డబ్బాలో నుంచి తీసిన పసుపును పసుపు డబ్బాలో వేయాలి. పసుపు విషయంలో ఇలా జాగ్రత్తలు ఏ స్త్రీ అయితే తీసుకుంటుందో ఆ ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి కొలువు తీరి ఉంటుంది. ఏ ఇంట్లో అయితే పసుపు ఎక్కువగా ఉంటుందో, శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో డబ్బుకు అసలు లోటు ఉండదు. కాబట్టి పసుపు డబ్బా విషయంలో ఈ జాగ్రత్తలు అయితే పాటించండి. పసుపు ఎప్పుడైతే పురుగు పడుతుందో అప్పుడు మీ ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశించిందని గుర్తించండి. రేపు సంకటహర చతుర్థి రోజున పసుపు డబ్బాలో ఏం పెట్టాలంటే వెల్లుల్లిపాయ. అవును, రేపు సంకటహర చతుర్థి రోజున తలకు స్నానం చేసి గణపతిని ఆరాధించి శివుడిని ఆరాధించాలి. పూజ పూర్తయిన తర్వాత ఒక వెల్లుల్లిపాయను తీసుకొని మీ చేతిలో పెట్టుకొని మీకున్న ఆర్థిక సమస్యల గురించి, ఆ ఆరోగ్య సమస్యల గురించి చెప్పుకోండి. ఎవరైనా సరే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నా వారి పేరు చెప్పుకొని ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. వృత్తి ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ఎదురుచూసేవారు కూడా, వ్యాపారంలో అభివృద్ధి కోసం ఎదురుచూసేవారు కూడా అందరూ కూడా ఈ వెల్లుల్లి పరిహారాన్ని చేసుకొని మీ సంకల్పం చెప్పుకొని ఆ వెల్లుల్లిపాయలను పసుపు డబ్బాల మధ్యలో ఉంచండి. వెల్లుల్లిపాయలు డైరెక్ట్గా అందులో వేయకుండా ఒక్కొక్క పాయను తీసి డబ్బాలో వేయండి. తొక్కలు మాత్రమే తీయకూడదు. వెల్లుల్లికి ఉన్న తొక్కలు తీయకుండానే తొక్కతో పాటే ఆ రెబ్బలను వేయండి. ఇలా పసుపు డబ్బాలో వెల్లుల్లి వేయడం వల్ల మీకు ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, డబ్బు కూడా మీ ఇంటిలోకి బాగా నిలుస్తుంది. మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా డబ్బు ఎలా సంపాదించాలనే ఆలోచన అనేది చేస్తాం, ఎలా పొదుపు చేయాలనే ఆలోచన అనేది చేస్తాం. ఆరోగ్యం బాగుంటేనే కదా ఆఫీసులో కూడా బాగా వర్క్ చేసి ప్రమోషన్ కూడా పొందుతాము. మంచి మంచి ఆలోచనలు చేసి అప్పుడు అభివృద్ధి బాటలో నడిపిస్తాము. పసుపు ఉన్న డబ్బుల్లో రేపు సంకటహర చతుర్థి రోజున కలిసి వచ్చిన రోజున ఇది వేయటం వల్ల మీకు డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. పసుపు అంటే లక్ష్మీదేవితో పాటు గణపతికి కూడా ప్రీతికరమైనది. ఈ పసుపు డబ్బా పరిహారం చేయటం వల్ల లక్ష్మీ గణపతి యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. కాబట్టి మీకు మంచి ఆరోగ్యంతో పాటు డబ్బు కూడా కావాలి అంటే రేపు సోమవారం సంకటహర చతుర్థి రోజున మర్చిపోకుండా పసుపు డబ్బాలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా వెల్లుల్లిపాయలను వేసి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని మీ సొంతం చేసుకోండి. అలాగే పసుపు విషయంలో తగినన్ని జాగ్రత్తలు తీసుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని, సిరి సంపదలను మీ సొంతం చేసుకొని హాయిగా ఆరోగ్యంగా జీవించండి. మీకుండే ఎటువంటి ఆర్థిక సమస్యలైనా సరే తొలగిపోవాలి అంటే సంకటహర చతుర్థి రోజున గుప్పెడు శనగలతో ఇప్పుడు మనం చెప్పుకునే విధానంగా చేయమని పండితులు అంటున్నారు. ప్రతి మాసం కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత వచ్చే 3-4 రోజులలో చవితి వస్తుంది. సూర్యాస్తమయ సమయంలో చవితిని ఎప్పుడు ఉంటుందో ఆ రోజును సంకటహర చతుర్థిగా తీసుకోవాలి. అయితే మానవ జీవితంలో కష్టసుఖాలు ఎదురవుతూనే ఉంటాయి. సుఖంగా ఉన్నప్పుడు అందరూ ఆనందంగానే ఉంటారు. కానీ కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కోవడానికి అనేక బాధలు పడుతూ ఉంటారు. అలాంటి సమయంలో మనిషి తాను చేసే పని చేసుకుంటూ చేయాల్సిన పనుల గురించి ప్రణాళిక వేసుకుంటూ నీతిగా కష్టపడి పైకి రావాలి. ఇంట్లో ఏ ఒక్కరికి సమస్య వచ్చినా కూడా కుటుంబంలో అందరూ బాధగానే ఉంటారు. అదే కుటుంబంలో ఉన్న గొప్పతనం. కొందరి కుటుంబాలలో ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అనుకున్న పనులన్నీ జరగవు. ఆర్థిక సమస్యలు ఇబ్బందులతో సతమతం అవుతూ ఉంటాయి. అటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు, అలాగే అనుకున్న పనులు జరగాలనుకునే కోరుకునే వాళ్ళు రేపు సంకటహర చతుర్థి రోజున శనగలతో ఇప్పుడు చెప్పుకున్న పరిహారంగా చేసుకున్నట్లయితే కష్టాలన్నీ తొలగి అదృష్టం కలిసి వస్తుంది. మరి ఏం చేయాలి అంటే సంకటహర చతుర్థి రోజున ఉదయం నిద్రలేచి ఇంటి శుభ్రం చేసుకోవాలి. తలకు స్నానం చేయాలి. ఆ తర్వాత దేవుడి గదిని అలంకరించి లక్ష్మీదేవిని తన గణపతిని పూజించుకోవాలి. పూజా గదిలో మంచి ఎర్రటి మందార పూలను సమర్పించుకోవాలి. పూజలో నైవేద్యంతో పాటు గుప్పెడు పచ్చి శనగపప్పును కూడా పెట్టాలి. మీ పూజ పూర్తయిన తర్వాత కూడా ఈ శనగపప్పును రోజంతా మీ పూజ గదిలో ఉంచుకోవాలి. మరుసటి రోజు ఉదయం నిద్ర లేచిన వెంటనే స్నానం చేసిన పూజ గదిలో వెళ్ళి పప్పును తీసుకొని పులిహోర తయారు చేసుకోవాలి. ఈ పులిహోరను మీ ఇంట్లో అందరు కూడా కొంచెం తిని మిగతా పులిహోరను పేదలకు పంచిపెట్టాలి. సంకటహర చతుర్థి రోజున ఈ పరిహారం చేయటం వలన ఇంట్లో ఉన్న ఆర్థిక బాధలన్నీ తొలగిపోయి అదృష్టం కలిగి వస్తుంది. ముఖ్యంగా ఏ పని మొదలుపెట్టినా కూడా పూర్తవ్వడం లేదని బాధపడేవారు సంకటహర చతుర్థి రోజున ఈ పరిహారం చేసుకొని మంచి లాభాలు కలుగుతాయి. కనుక మీరు కూడా రేపు సంకటహర చతుర్థి రోజున ఈ విధానంగా చేసి మీ పనులన్నీ పూర్తిగా తొలగించుకొని సంతోషంగా జీవించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ లక్ష్మీదేవి నమః అని చెప్పి కామెంట్ కూడా చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. రేపు సంకటహర చతుర్థి కాబట్టి కంపల్సరీ ఇప్పుడు నేను చెప్పిన విధానంగా ఈ పరిహారాలు చేసుకొని చూడండి. మీకున్న కష్టాల నుండి బాధల నుంచి బయటపడవచ్చు. మంచి అవకాశం అండి, ఎవ్వరు వదులుకోకుండా కంపల్సరీ చేసుకోండి.